నమస్తే అండి. KANYA RASI వారికి మార్చి 9వ తేదీ ఆదివారం నుండి మార్చి 15వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KANYA RASI వారు ఈ వారం సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనుకూలమైన సమయం. చేసే ప్రతి పనిలో ఉత్సాహం మరియు చురుకుగా ముందుకు సాగుతారు. ముఖ్యమైన పనులు సమయానికి పూర్తయ్యే వరకు బయట వారితో సంప్రదింపులు చేయకండి. పెండింగ్లో ఉన్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొత్త పరిచయాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు వారి కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఖర్చులు అధికంగా చేస్తారు. జాగ్రత్త వహించండి. ఎదుటవారిని అంచనా వేసి మీ పనులు చేయించుకోవడంలో విఫలమవుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. నరదిష్టి గురయ్యే సమయం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. అయినప్పటికీ కొన్ని ఒత్తిళ్లు ఎదురవుతాయి. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాగా శ్రమించవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యత మరియు ఏకవాక్కుతో ముందుకు సాగండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ఖర్చులు చేస్తారు. స్నేహితులు స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం ఇది. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.